జుట్టును పెంచడానికి మీసోథెరపీ ఎలా సాయపడుతుంది? మీసోథెరపీతో శరీరాన్ని చక్కగా ఎలా తీర్చిదిద్దుతారు? మీసోథెరపీతో ముఖంపై మచ్చల్ని ఎలా తొలగిస్తారు? మొదలైన వివరాల గురించి ఇప్పుడు చూద్దాం.
జుట్టు మన తలపై సహజ సిద్ధ కిరీటం. ఈ కిరీటం కుదుళ్లు ఇటీవలి కాలంలో ఉట్టిపుణ్యానికే పట్టు సడలిపోతున్నాయి. పట్టుమని పాతికేళ్లైనా నిండకముందే బట్టతల భయపెడుతోంది. దీంతో జుట్టును నిలబెట్టుకోవడానికి, పోయిన జుట్టును తిరిగి రప్పించుకోవడానికి మనలో చాలామంది రకరకాల షాంపూలను, లోషన్లను, ఆయిల్స్ అని, టాబ్లెట్లని, ఇంకా ఇవి కాక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఇలా రకరకాల పద్ధతుల్ని ప్రయత్నిస్తుంటారు. మంచిదే. వీటి జాబితాలోకి ఇటీవలే మిసోథెరపీ కూడా వచ్చి చేరింది. మిసోథెరపీతో ఎక్కడ జుట్టు రాలిపోతోందో ప్రత్యేకంగా ఆ ప్రాంతంలోనే జుట్టును మొలిపించడానికి అవకాశం ఉంది. సహజ సిద్ధమైన యాంటీ ఆక్సిడెంట్స్ను, విటమిన్స్ను, ప్రోటీన్స్ను చర్మం కింది భాగంలోకి పంపించడం ద్వారా జుట్టు రాలడాన్ని తగ్గించడంతో పాటు తిరిగి కొత్త జుట్టు రావడానికి కూడా మిసోథెరపీలో అవకాశముందని చెబుతున్నారు డాక్టర్లు.
మేల్ ప్యాటర్న్ బాల్నెస్ కానీ ఫిమేల్ ప్యాటర్న్ బాల్నెస్ కానీ వీటికి బెస్ట్ థెరపీ ట్రాన్స్ప్లాంటేషన్, అందులో డౌట్ లేదు. నెక్స్ట్ మనము మినాక్సిడిల్ లాంటి లోషన్స్ వాడుతూ ఉన్నాము, బయాటిన్ లాంటి లోషన్స్ వాడుతూ ఉన్నాము. వీటినే ఇంజెక్టబుల్గా చూస్తే ఎలా ఇస్తే ఎలా ఉంటుంది అని ఐడియా వచ్చేసింది. సో బయాటిన్, వైటమిన్స్, అలాగే వ్యాసో డైలేటర్స్ ఉన్న కొన్ని పదార్థాలని మిక్సర్ రూపం, కాక్టైల్ రూపంలో తయారు చేసి వాటిని ఈ మీసోథెరపీ ద్వారా, అంటే మీసోగెన్ కావచ్చు, మనం డైరెక్ట్గా మాన్యువల్ కూడా అప్లై మాన్యువల్ కూడా మనం ఇంజెక్ట్ చేయొచ్చు అనమాట. మాన్యువల్గా అంటే చేతి ద్వారా కూడా చిన్న చిన్న ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటూ పోవచ్చు. Maximum depth two to three millimeter or two to four millimeter depth కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. అవి డెప్త్కి వెళ్ళ ఎక్కువ డెప్త్కి వెళ్ళకూడదు. అది మనకు ఇన్స్ట్రుమెంట్లో మనం సైజ్ ఆ డెప్త్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అవి టక్ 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 ఇచ్చుకుంటూ పోతే హెయిర్కి వ్యాసో డైలటేషన్ అంటే ఏంటి, రక్త ప్రసరణ ఎక్కువ అవుతుంది. బయాటిన్, ఇతర వైటమిన్స్ అనేటివి, వైటమిన్ పి, వైట్ బయాటిన్ అలాంటి సబ్స్టెన్సెస్ కొన్ని, అలాగే కొన్ని సోయా ఎక్స్ట్రాక్ట్స్ కానీ అవన్నీ లోపలికి వెళ్ళినప్పుడు they give some growth, అంటే they induce the hair growth అనమాట. అలా పనికొస్తుంది. కానీ అందరిలో సక్సెస్ దానికి ఆధార పూర్తి ఆధారాలు లేవు. కొంతమందిలో బాగా సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా టీలోజన్ ఎఫ్లూవియం బాగా రాలిపోయి ఉంటుంది, వెంట్రుకలు రాలిపోయి, కొంతమంది నాకు వంద వెంట్రుకలు రాలిపోతున్నాయి, రెండు వందల వెంట్రుకలు రాలిపోతున్నాయి అని కంగారుగా వస్తుంటారు. ఆ తర్వాత పోస్ట్ ఫీవర్స్ తర్వాత హెయిర్ తక్కువ ఉంటుంది. అటువంటప్పుడు ఈ ఇంజెక్షన్స్ బాగానే పనిచేస్తాయి.
కొవ్వు సాధారణంగా మన శరీరంలో రెండు రకాలుగా నిల్వలుగా పేరుకుపోతుంది. శరీరం లోపలి భాగాల్లో, అలాగే చర్మం కింది భాగంలో. చర్మం కింది భాగాల్లో పేరుకుపోయే కొవ్వే ఎక్కువ శాతం శరీర సౌందర్యానికి విఘాతంగా పరిణమించే ప్రమాదం ఉంది. దీనినే డాక్టర్లు సెల్యులైట్ అని అంటారు. ఈ సెల్యులైట్ కళ్ల దగ్గర నుంచి కాలి తొడల దాకా ఎక్కడైనా కనిపించవచ్చు. ప్యాకెట్ల రూపంలో కనిపించే ఈ కొవ్వు నిల్వలు శరీర ఆకృతికి ఇబ్బందిగా పరిణమిస్తాయి. దీనికి లైపోసక్షన్ తరువాత మీసోథెరపీ కూడా మంచి ఫలితాలనిస్తోందని డాక్టర్లు చెబుతున్నారు.
ఇది వెయిట్ రిడక్షన్ కూడా పనికొస్తుంది, ఇండైరెక్ట్గా వెయిట్ రిడక్షన్ పనికొస్తుంది, ఈ ఫ్యాట్ తగ్గించడానికి పనికొస్తుంది. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్లు ఈ ఫాస్ఫాటిడిల్ కోలిన్ అన్ని పదార్థాలు ముఖ్యంగా సోయాబీన్ ఎక్స్ట్రాక్ట్స్లో ఉంటాయి బాగా. అలాగే సిలీసియం అనే ఒక పదార్థం ఉంటుంది, అలాగే కొల్లేజినేజ్ ఎలాస్టిన్ అనే పదార్థాలు కొన్ని కాక్టైల్ రూపంలో తయారు చేసి, అంటే లిక్విడ్ రూపంలో తయారు చేసి బాటిల్లో ఇస్తారు. ఆ బాటిల్స్లో ఉన్న లిక్విడ్ని మనము సిరంజిలో తీసుకొని వాటిని మనం డైరెక్ట్గా ఇంజెక్ట్ చేసుకుంటూ పోతే ఫ్యాట్ కరిగి కొత్త ఫ్యాట్ రాకుండా, ఉన్న ఫ్యాట్ సెల్స్లోకి మళ్ళీ గ్లూకోజ్ ఎంటర్ అయ్యి మళ్ళీ ఫ్యాట్ అవ్వకుండా, తర్వాత అలాగే ఈ బ్రేక్ ఉంటాయి వాటి చుట్టూ ఫైబ్రస్ టిష్యూ ఉంటుంది, ఆ ఫైబ్రస్ టిష్యూని బ్రేక్ చేసి అది మామూలుగా వచ్చేదానికి సహాయపడుతుంది. సో సెల్యులైట్ అంటే ఫ్యా ఇది యూనిఫామ్గా వచ్చే ఫ్యాట్ డిపాజిషన్ కాదు. సెల్యులైట్ అంటే యూనిఫామ్గా వచ్చే ఫ్యాట్ డిపాజిషన్ పొట్ట ఇంత లావు వచ్చేసి అది దాన్ని సెల్యులైట్ అంటారు అనమాట. బంప్స్ లంప్స్ అక్కడక్కడ ఉండి వాటిని సెల్యులైట్ అంటారు. వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మీసోథెరపీ.
కొవ్వును